శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అక్టోబర్ రెండవ తేదీన దసరా పండుగ వచ్చింది. ఈ సంవత్సరం విజయదశమి పండుగ చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ప్రతి సంవత్సరము పదకొండు రోజుల పాటు దసరా నవరాత్రులు జరుపుకుంటాము. కానీ ఈ సంవత్సరము పదకొండు రోజుల పాటు అమ్మవారిని పూజించి దసరా పండుగను జరుపుకుంటాము. దసరా పండుగలోపు ఈ వీడియో మీ కంట పడితే మీరు అదృష్టవంతులు. ఈ దసరా పండుగ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. విశేషంగా విజయదశమి నాడు ప్రతి ఒక్కరూ ఎర్రటి వస్త్రాలు ధరించాలి. ఈరోజు ఎరుపు వస్త్రాలు ధరిస్తే అమ్మవారి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. అలాగే మీ ఇంటి గుమ్మాన్ని విశేషంగా అలంకరించుకోవాలి. ఎందుకంటే ఈ దసరా పండుగ రోజున మన ఇంటి గుమ్మం ముందుకు దుర్గాదేవి వస్తుందట. గుమ్మం ముందుకు వచ్చిన దుర్గాదేవిని మన ఇంట్లోకి ఆహ్వానించాలంటే ఇంటి గడపలకు పసుపు రాసి, కుంకుమ బొట్లు పెట్టి, ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి, బంతి పూలతో అందంగా అలంకరించి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేయాలి. ఈ విధంగా మీ ఇంటి గుమ్మాన్ని అలంకరిస్తే దుర్గాదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగుపెట్టి మీరు చేసే పూజలను వీక్షిస్తూ, నైవేద్యాలను ఆరగిస్తూ మీ కుటుంబంపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. అమ్మవారికి నైవేద్యంగా పులిహోర అలాగే పొంగలిని నైవేద్యంగా నివేదించాలి. ఎంతో శక్తివంతమైన ఈ దసరా పండుగ నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రాజరాజేశ్వరి అష్టకాన్ని చదవాలి. ఈ అష్టకాన్ని చదవలేని వారు శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించిన అమ్మవారికి కర్పూర హారతులు సమర్పించి కుటుంబం అంతా అమ్మవారికి నమస్కారం చేసుకుని ప్రదక్షిణాలు చేయండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీ దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి దేవాలయంలో దీపాలు వెలిగించండి. ఈ దసరా పండుగ రోజున అమ్మవారి దేవాలయంలో దీపాలు వెలిగిస్తే అమ్మవారి చల్లని చూపు మీ కుటుంబంపై పడుతుంది. ఎంతో శక్తివంతమైన ఈ దసరా పండుగ నాడు శుభకార్యాలు నిర్వహిస్తే చాలా మంచిది. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే మీ వ్యాపారాల్లో నష్టాలు లేకుండా అధిక ధనలాభము కలుగుతుంది. అలాగే దసరా పండుగ నాడు కొత్త వాహనాలు కొన్న ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మరీ ముఖ్యంగా వెండి ఆభరణాలు కొనడం లేదా బంగారు ఆభరణాలు కొంటే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. దసరా పండుగ రోజున ఏది చేసినా చేయకపోయినా జమ్మి చెట్టును తప్పనిసరిగా పూజించాలి. ఎందుకంటే ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టులో అమ్మవారు కొలువై ఉంటుందట.
కాబట్టి జమ్మి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి జమ్మి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. దసరా పండుగ రోజున సాయంత్ర సమయంలో జమ్మి చెట్టును పూజించాలి. దసరా రోజు సాయంత్రము ఐదు గంటల నుంచి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల మధ్యలో జమ్మి చెట్టును పూజిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే దసరా పండుగ రోజున తెల్లటి కాగితం పైన ఆ కోరికను రాసి ఆ కాగితాన్ని జమ్మి చెట్టుకు కట్టండి. ఇలా చేయడం వల్ల అతి త్వరలోనే మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయని పెద్దలు చెబుతారు. అలాగే జమ్మి చెట్టుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆ సంవత్సరం అంతా ధనానికి లోటు లేకుండా ఉంటుందట. జమ్మి ఆకులను ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. ఆ సంవత్సరం సరిపడా ఐశ్వర్యము మీ ఇంటికి చేరుతుంది. డబ్బు సమస్యలు వెంటనే తీరిపోతాయి. దసరా పండుగ రోజున పాలపిట్టను చూస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయని పెద్దలు చెబుతారు. పాలపిట్ట నీలం మరియు పసుపు రంగు కలయికతో చాలా అందంగా ఉంటుంది. దసరా రోజున పాలపిట్టను చూస్తే మీ ఇంటి ఐశ్వర్యము పెరుగుతుందట. కాబట్టి ఎక్కడైనా పాలపిట్ట కనిపిస్తే ఖచ్చితంగా చూడండి. దసరా పండుగ రోజున అద్భుతమైన విజయ ముహూర్తము ఉంటుంది. ఈ విజయ ముహూర్తానికి చాలా దైవశక్తి ఉంటుంది. ఈ అమృత గడియల్లో ఏ పని చేసినా విజయాలు సాధిస్తారు. ఏది కోరుకున్నా కూడా వెంటనే నెరవేరుతుంది. దేవతలు పాలసముద్రాన్ని మదించినప్పుడు అమృతము ఉద్భవించింది. ఆ ముహూర్తమే విజయ ముహూర్తము అని అంటారు. అక్టోబర్ రెండవ తేదీన దసరా పండుగ నాడు మధ్యాహ్నము ఒకటి యాభై నిమిషాల నుండి రెండు ముప్పై ఎనిమిది నిమిషాల వరకు విజయ ముహూర్తం ఉంటుంది. నలభై ఎనిమిది నిమిషాల పాటు ఈ అద్భుతమైన విజయ ముహూర్తం ఏర్పడుతుంది. ఈ ముహూర్తంలో ఏ పని ప్రారంభించినా విజయము చేకూరుతుంది. ఈ ముహూర్త సమయంలో మనసులో ఏదైనా కోరుకుని దుర్గాదేవికి నమస్కారం చేసుకున్నా కూడా ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని పెద్దలు చెబుతున్నారు. దసరా పండుగ రోజున ప్రతి ఒక్కరూ వాహన పూజ చేసుకోవాలి. కొత్త వాహనాలకే కాదు, పాత వాహనాలకు కూడా వాహన పూజ చేసుకుంటే ఆ సంవత్సరం అంతా కూడా ఏ ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అమ్మవారు కాపాడుతారు. దసరా పండుగ రోజున ఉదయము ఇంట్లో పూజ చేసి ముగ్గురు ముత్తైదువులను ఇంటికి పిలిచి వారికి తాంబూలం సమర్పిస్తే ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగము సిద్ధిస్తుందట. ఈ విజయదశమి పండుగ నాడు అమ్మవారితో పాటు శ్రీరాముని కూడా పూజించాలి. ఈ విధంగా దసరా పండుగ రోజున అమ్మవారిని పూజించి కోటి జన్మల పుణ్యాన్ని పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.